హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వడలండి. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసుకోవచ్చు. వడలు అయితే సూపర్ ఉన్నాయండి. మన చేమ్ మినపప్పు వడలు ఉన్నట్టే మినపప్పు లేకుండానే, ఎలాంటి పిండి లేకుండానే వడలు అన్నది ఎలా చేసిందన్నది వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా బాగుంటాయండి. ఒక్కడి దాంతో ఆపరు, ఒక 4-5 లాగించుతారు, అంత బాగుంటాయి. మనకు తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. టిఫిన్ పిండి ఏం లేనప్పుడు మనం ఇట్లా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. చాలా బాగుంటాయండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎట్లా ఉన్నదన్నది. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. మన ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ మినపవడలు లెక్కే ఉంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటే పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు ఇప్పుడు కప్పున్నర వాటర్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్టు ఒక స్పూను వేసుకొని, అట్లనే కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అంత ఒకసారి కలిపి మనం దాన్ని క్యాప్ పెట్టేసి నీళ్ళన్నీ మనకు మరగాలి. చూడండి, వాటర్ అన్నీ మనకు మరుగుతున్నప్పుడు దాని మీద క్యాప్ తీసేసి ఇప్పుడు మనం అందులో రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ, కప్పున్నర వాటర్కు ఒక కప్పు రవ్వ అయితే కరెక్ట్ కొలత అండి. ఇప్పుడు రవ్వని కొద్ది కొద్ది వేసుకుంటా మనం ఆ వాటర్లో ఉడికించుకోవాలి. మనకి తొందరనే ఉడుకుతుంది రవ్వ. అది ఒక ముద్దకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు తొందరనే రవ్వ అన్నది ఉడుకుతుంది, దగ్గరికి వస్తుంది. చాలా బాగుంటుందండి. మనకి ఉదయాన్నే అయితే ఏ అడవి లేకుండా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలనే మనం బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు. అంత బాగుంటుంది. చేసుడు సుధా ఈజీ కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుందండి. వడలైతే సూపర్ ఉంటాయి. ఇప్పుడు మనం అట్లా ఉడికించుకోవాలి రవ్వనంతా. ఉడికించుకున్నాక దాన్ని కొంచెం ప్యాటు కనుక్కొని దాన్ని ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం మనం. అది పూర్తిగా చల్లారాలి మనకు. దానికి మళ్ళీ తిరిగి మూత పెట్టేసి దాన్ని పక్కకు పెట్టేద్దాం.
దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు దాంట్లో కమ్మనైన చట్నీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొన్ని పల్లీలు ఎంపుకొని పొట్టు తీసుకొని, కొన్ని కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాక దాంట్లో కొద్దిగా పోపు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని పోపు చేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకొని మనం పట్టుకున్న చట్నీలో వేసుకొని అంతొక్కసారి కలుపుకుంటే మనకు చట్నీ రెడీ. చాలా బాగుంటుందండి ఈ చట్నీ చూద్దాం. ఇప్పుడు మనకు పిండి చల్లారిందా లేదన్నది చూద్దాం. పూర్తిగా పిండి చల్లారింది రవ్వంతా. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకొని మనం దాన్ని అంతా మెత్తగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గానే ఉంటుంది. మనం ఇందులో మళ్ళీ వాటరు అది ఇది ఏం అవసరం లేదండి. చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకోకుండా మనం కలపచ్చు. చూడండి, అట్లా మెత్తగా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని కొంచెం పిండి ముద్ద తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అట్లా చేసుకున్నాక మనం దాన్ని మధ్యలో ఓలు పెట్టుకుంటే వడ షేప్ వచ్చేస్తుంది. మనకి వడలు అనేది మనకు మినపప్పు వడాలు ఎట్లా పొంగుతూ వస్తాయో ఇవి ఇస్తాం అట్లా పొంగుతాయండి. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో వంట సోడా కానీ ఏమి వేయలేదు, అయినా మనకి ఇవి వడాలు పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, వడాలన్నీ అట్లా చేసుకోవాలి. కొంచెం మనం చపాతి చేస్తాం కదా, పిండి ముద్ద అంతా తీసుకోండి, మీడియం వస్తాయి వడలు. ఇప్పుడు వీటిని అట్లా రౌండ్గా అనుకొని మధ్యలో హోల్ చేసుకుంటే అయిపోద్ది. మనం పప్పులు రుబ్బే పని లేకుండా, శ్రమ లేకుండా అప్పటికప్పుడు వడాలన్నది ఇలా చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టింది ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మన వడాలన్నీ అలా చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకుంటే సరిపోతాయి. మీరు అన్ని వడాలు అలాగే చేసుకొని వీటిని మనం రీఫ్రై చేసుకోవాలి చక్కగా. చూడండి, పిండి అయితే అట్లా సాఫ్ట్గా ఉండాలి. రౌండ్ చేసి అరిచేతుల్ని మనం కొంచెం ప్లాట్గా అనుకొని హోల్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, మనకు వడాలన్నీ రెడీ అయిపోయినాయి. మనం వడాలన్నీ అన్నీ ప్రిపేర్ చేసినాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసిన ఆయిల్ అన్నది మంచిగా కాగినాకనే మీరు వడాలు వేసుకోండి.
వడలు వేసుకున్నాక ప్లేన్ కొంచెం మీడియం కనుక్కొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా వస్తాయి. నిదానంగా కాల్చుకుంటేనే ఇవి లోపల ఉడికి సూపర్ ఉంటాయండి. మీడియం ప్లేన్ మీద రెండు వైపులా అటు ఇటు వేసుకుంటా మంచి కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసి తీసుకుంటే సూపర్ ఉంటాయండి. పొంగుతూ చాలా బాగా వస్తాయి. కాల్చుడు అయితే మీడియం ప్లేన్ మీదనే మనం ఊకే అటు ఇటు వీటిని వేసుకుంటూనే ఉండాలి. అప్పుడే పొంగుతూ చాలా బాగా వస్తాయి. కాలుడు సుధా మంచి గాలి మంచిగా క్రిస్పీగా ఉంటాయి పైన. చూడండి మనకు ఎట్లా ఇంకా కొంచెం కలర్ రావాలి. మనకి వడలు హోటళ్ళ దొరకాయండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి ఆ కలర్ వచ్చినాక తీసుకోండి. చూడండి ఎంత సూపర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకుందాం. తీసుకొని నేను ఇంకో వేస్తాం, వేసి ఉంచుతా. ప్యాన్లో ఎన్ని పడితే అన్ని మనం వేసుకోవాలి. ఆయిల్ అయితే మనం వడ మునిగేటట్టు ఉంచుకోండి. అప్పుడే మంచిగా పొంగుతూ ఈవెన్గా ఫ్రై అవుతుంది వడ. మంటనైతే లో పెట్టుకొని మనం ఇవి ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. ఇది ఒక్కటి మర్చిపోకండి. ఇప్పుడు వీటిని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి మనం ఊరికే అటు ఇటు వీటిని వేసుకుంటుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఒకేసారి వేయకుండా 2-3 సార్లు అటు ఇటు వేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. మిగతా అన్ని ఇస్తాం ఇట్లనే ఫ్రై చేసి తీసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఇలా చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి. చూస్తాను కానీ ఒక్కళ్ళు లైక్ ఇస్తలేరు. లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా వీడియో ఇంకా కొంతమందికి పోతుంది, చేయాలని కోరిక ఉంటుందండి. సపోర్ట్ చేయండి లైక్ ఇచ్చి. చూడండి వడ అయితే సూపర్ ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈ వడని ఇష్టపడకుంటుండరు, అంత బాగుంటుంది. ఒక్కటి తినే కాడ ఇంకా రెండు ఎక్కువ తింటారండి, అంత బాగుంటాయి. ఇలా అయితే తప్పక ట్రై చేయండి. ఒకసారి చేసి చూసుకోండి, మీకే.